నంద్యాల రైల్వే పట్టాలు దాటకుండా గేట్ వేయడంతో ప్రజలు నానా అవస్థలు. నాయకులు మాట ఇచ్చారు, మాట తప్పారు. ప్రజానీకం ఆవేదన. నంద్యాల పట్టణంలోని నూనెపల్లె వంతెన కింద రైలు పట్టాలపై తరచూ గేదెలు సంచరిస్తుండడాన్ని గుర్తించిన రైల్వే అధికారులు పట్టాలు దాటకుండా గేటు వేశారు. ఈ మార్గంలో నిత్యం వేలాది మంది ప్రజలు అటు ఇటు రాకపోకలు సాగిస్తుంటారు. వివిధ మండలాల నుంచి నంద్యాలకు వచ్చేవారు నూనెపల్లి సెంటర్ వద్ద బస్సు దిగి పట్టాలు దాటుకొని పట్టణంలోకి వస్తుంటారు. ప్రస్తుతం రైల్వే అధికారులు పట్టాలు దాటేందుకు వీలు లేకుండా దారి మూసేశారు. ఇటువైపు వారు అటు, అటువైపు నుంచి పట్టణంలోకి రావాలంటే సుమారు కిలోమీటర్ చుట్టూ తిరిగి రావాల్సి వస్తుంది. దీనివల్ల ఎక్కువ సమయం పడుతుందని చాలామంది దారికి అడ్డుగా ఏర్పాటు చేసిన గేటుపై ఎక్కి దిగుతున్నారు. వృద్ధులు, మహిళలు కూడా గేటు దాటేందుకు పాట్లు పడుతున్నారు. అదేవిధంగా ఎంపీ శబరి ఎన్నికల ముందు అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ ఏర్పాటు చేస్తానని చెప్పడం జరిగిందని ఇంతవరకు అమలు కాలేదని ప్రజానీకం ఆవేదన వ్యక్తం చేశారు.
ఉంటే పర్లా, ఎవరు లేరు, ఉంటే జనాలు ఉంటే ఇబ్బంది లేదు. ఏనా నీ చేస్తున్నావు?
అంటే దూరేస్తున్నావని ఇబ్బంది పడుతున్నాడు చూడు పాపం.
అంటే మీకు తె- రోజు ఎట్నే వస్తారా? ఆ, మీకు అలవాటే కదా? ఉం.
ఇబ్బంది పడుతున్నారు.
నానా
ఈ బట్టలు తీసుకుపోవాలంటే ఎంత ఇబ్బంది ఉంది.
అందరు ఇబ్బందులు పడుతున్నారు.
పడుతున్నారు సార్. కొద్దిగా ఎక్కడ కొద్దిగా వంగకుండా పోతే సరిపోతుంది.
ఉం.
ఈ ఓవర్ బ్రిడ్జ్ మీదుగా చాలా ప్రజలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. బ్రిడ్జి ఎక్కి దిగాలంటే కిలోమీటర్ రెండు కిలోమీటర్ ఉంది. దానివల్ల కింద దిగడానికి చాలా సౌకర్యం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఊ- చాలా ఊర్ల నుంచి ఇక్కడ
ఇక్కడ ఎన్ని ఊర్ల నుంచి వస్తున్నారు. ఇక్కడ పల్లెలో కోవెలకుంట్ల కానీ ఆళ్లగడ్డ కానీ మొత్తం సరౌండింగ్ మొత్తం ఇక్కడ నుంచి దిగిపోతున్నారు. ఎక్కిపోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. దాన్ని మంచి పోనీ కూడా లేదు.
మంచి పోవడానికన్నా
దీని శబరి మేడం ఏమో చేస్తానని చెప్పింది, అండర్ గ్రౌండ్ చేపిస్తాను. ఇంతవరకు దాన్ని ఏం పట్టించుకోలేదు.
అస- అసలు
దాన్ని అసలు పట్టించుకోవడమే లేదు. అది మేడం ముందు చేస్తాను, ముందు ఫస్ట్ ఇదే చేస్తానని చెప్పింది మేడం. ఇంతవరకు దాన్ని ఏం పట్టించుకోవడం లేదు.
మేడం ఇబ్బంది ఉందా కొంచెం?
ఇబ్బందిగానే ఉంది రావడానికి పోవడానికి. చాలా కష్టంగా ఉంది ఆడోళ్ళకి.
ఇబ్బంది చాలా ఇబ్బంది.
ఇబ్బంది మామూలు ఇబ్బంది కాదు, చాలా ఇబ్బంది.